లేకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ వేసేసి ఫ్రంట్ పార్ట్ తీస్తాం కానీ ఇవి చూడండి. ఇప్పుడు ఇది మన వైపుకైనా వేసుకోండి, లేదా అటువైపు అయినా ఉంచండి. ఎలా ఉంచినా ఏం పర్వాలేదు. కొంచెం మందికి క్రాస్ ఎక్కువైనప్పుడు ఇట్లా లాగినట్టు అయ్యే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇప్పుడు చూడండి, మీకు ఒక మంచి టిప్. ఇక్కడ తీయండి, బ్యాక్ పార్ట్ ఇక్కడ తీసినాం కదా, కనిపిస్తుందా మీకు? బ్యాక్ పార్ట్ ఇక్కడ తీసినాం కదా, ఇక్కడ తీయండి. క్రాస్ ఎక్కువ అయ్యి కొంచెం మందికి ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ మరీ ఎక్కువ అయితే కూడా ఎంత జాగ్రత్తలు పడ్డా కూడా లాగుద్ది. అలాంటి వాళ్ళకి ఇక్కడ తీయండి, క్రాసే తీయండి కానీ ఇక్కడ తీయండి, సూపర్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే మన బ్లౌజ్కి ప్రాబ్లం లేదు. నేనైతే ఇక్కడ తీస్తున్నా. ఇక్కడ ఏంటంటే క్రాస్ కొంచెం ఎక్కువ వస్తుంది, లుక్ ఎక్కువ అనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఇక్కడ తీస్తాం కాబట్టి నేను శారీ క్లాత్ కూడా ఇక్కడే తీస్తా, అది నేను చాలాసార్లు చెప్తా ఉన్నా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మాత్రం అది వేసే మనం కటింగ్ చేస్తాం బ్యాక్ పార్ట్, కానీ ఫ్రంట్ యొక్క చెస్ట్ ఇవి ఎక్కువ ఉంటాయి కొంచెం మందికి, ఈ పార్ట్ ఎక్కువ ఉంటుంది బ్యాక్ పార్ట్ కంటే. ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ ఉంటే మీరు తక్కువ పెట్టిరనుకోండి, ఇక్కడంతా లాగుద్ది. ఓకేనా? ఇక్కడ లాగుద్ది, లేకపోతే ఇక్కడ లాగుద్ది, ఇటు వస్తుంది, ఇటైనా ముడతలు ముడతలు వస్తాయి. ఈ కటింగ్ ఉంది మన ఛానల్లో, మొన్న చేసిన కటింగ్ ఇది. మీకు ఎవరికన్నా ఇది చూడకపోతే, ఈ కటింగ్ చూడకపోతే చూడండి. ఇక్కడ నేను 2 కన్నా కొంచెం తక్కువ, 2 తీసుకోవట్లేదు, 2 కన్నా తక్కువ తీసుకున్నా. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ మన చెస్ట్ పాయింట్, చెస్ట్ అనేది ఇక్కడ ఉంది కదా, ఇది బ్లౌజ్తోని ఫ్రంట్ నెక్ కూడా ఒకసారి చూసేసుకుందాము. బ్లౌజ్తోని మనకి కుట్టు పోయిన తర్వాత కుట్టింది కాబట్టి ఇక్కడ కూడా కుట్టు పోద్ది కదా, ఇట్లా చూసేసుకోవాలి. ఇప్పుడు దీనికన్నా కొంచెం పైకి పెట్టుకుంటే మనకు కుట్టేసరికి ఇక్కడికి అవుతుంది. ఓకేనా?
మీకు మంచిగా రౌండ్ రావాలంటే ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకోవద్దు. ఎక్కువ తీసుకుంటే కూడా ఇట్లా ఇట్లా వెడల్పు అయిపోతుంది, నెక్ వెడల్పు అయిపోద్ది. అది వాళ్ళు అట్లా ఇష్టపడతారా ఇష్టపడరా అది కూడా చూసుకొని మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉక్సుల పట్టి లూబుల పట్టికి మాత్రం నేను తప్పకుండా మాత్రం ఇట్లా క్లాత్ తీసుకుంటాండి. ఎందుకంటే చెస్ట్ బాగా తక్కువ ఉన్న వాళ్ళకి తీసుకోకుండా ఏం కాదు, బాగుంటుంది. కానీ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంటే మాత్రం ఇది తీసుకోపోతే ఎగస్ట్రా ఇదంతా లాగుతుంది. ఓకేనా? మనం ఇట్లా లాగి కుడతాం కదా, లాగుతుంది. లాగి ఉక్సు పెట్టినప్పుడు ఇక్కడ తక్కువ పడుతుంది అనమాట క్లాత్ అనేది. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ పాయింట్ ఉంది. ఓకేనా? ఇప్పుడు మనం ఒకసారి ఫ్రంట్ పార్ట్ యొక్క చెస్ట్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క చెస్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. ఇటు ఇదేమో ఇక్కడ ఫ్రంట్ చూసిరా, సరిపోతుంది. సరిపోతుంది కాబట్టి మనము ఎగస్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం మందికి ఏంటంటే ఇది ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఒకళ్ళకి తీసుకోవాలి ఒకళ్ళకి తీసుకోవద్దు అంటే ఏంటంటే వాళ్ళ బాడీ కొలతల్ని బట్టి ఒక్కొక్కరికి ఇక్కడ ఎగస్ట్రా, ఒకవేళ వాళ్ళ బ్లౌజ్కి ఎగస్ట్రా ఉంటే ఎగస్ట్రా మనం పెంచుకోవాలి. ఎగస్ట్రా లేదు సరిపోయింది అంటే మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా ఫ్రంట్ పార్ట్లో ఇట్లా డబ్బా అయితే కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత మీరు ఒక చూడండి, మీకు అస్సలు ముడతలు రావద్దు, అద్దినట్టు రావాలంటే ఒక పావు లోపలికి, ఇక్కడ నుంచి ఇక్కడ సేమ్ ఉండాలి, ఇట్లా పావు లోపలికి రావాలి. వచ్చి ఇప్పుడు ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి మీరు ఇలా షేప్ చేసుకుంటే అసలు ఇదైతే పట్టినట్టే ఉంటుంది. ఆమ్ హోల్ రౌండ్ అనేది మీకు కొంచెం కూడా తేడా రాదు, ఇక్కడ లూజ్ రాదు, బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్తో ఒకసారి ఇక్కడ మడత అయితే మనం పెట్టుకున్నాం, మళ్ళీ బ్లౌజ్తోని అంత ఉందా లేదా చూసుకోండి, ఉండకపోతే పెంచుకోవచ్చు. చూడండి ఇక్కడ కుట్టేసినాక తగ్గుద్ది కదా, సరిపోతుంది. చూసిరా, సరి. ఇంకా లాగినా కూడా కొంచెం ఎక్కువనే ఉంది కానీ తక్కువ మాత్రం కాలేదు. అయితే ఇక్కడ కట్ చేస్తాం మనం. ఇక్కడ ఎప్పుడు కట్ చేస్తాం, నేను ఈ డాట్లు వేసాక ఇక్కడ బయటకు వస్తుంది, బయటకు వచ్చినాక కటింగ్ చేస్తాను. చాలామంది ఏంటంటే ఇప్పుడే కటింగ్ చేస్తారు, కానీ ఇప్పుడు చెయ్యొద్దు. ఒక్కోసారి ఇది బయటికి రాదు, రానప్పుడు ఇక్కడ టైట్ అయిద్ది. డాట్లన్నీ వేసిన తర్వాత ఇక్కడ ఇది బయటకు వస్తే అప్పుడు ఇక్కడ కటింగ్ చేస్తాను నేను. ఇక్కడ కొంచెం ఇక్కడ సేప్ పట్టేసినాక ఇక్కడ కొంచెం కటింగ్ చేస్తాం, ఇప్పుడే చేయొద్దు. వింటురా?
ఇప్పుడు ఇక్కడ ఈ మనకు మెయిన్ చెస్ట్ పాయింట్ తెలవాలి. చెస్ట్ పాయింట్ తెలిస్తే చూడండి, సైజ్ బ్లౌజ్తోనైనా చేసుకోవచ్చు. ఇది హైట్ని బట్టి, వాళ్ళ హైట్ని బట్టి వస్తుంది. ఇప్పుడైతే నేను 10 తీసుకున్నా. మీకు కావాలంటే సైజ్ బ్లౌజ్తో బ్లౌజ్ బాగుంది అంటే మీరు చెస్ట్ పాయింట్ని కూడా చూడండి, ఇలా చూసిరా, నేను చూడకుండానే ఇంత కరెక్ట్గా తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఉందా లేదా ఎక్కువ చూడండి, ఇంత ఎక్కువ ఉంది. ఇందులో కుట్టుబోను ఉంది, ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకున్నా, ఇంకొంచెం ఇక్కడ ఎక్కువనే తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ డాట్ పెడతాం కదా, ఈ డాట్ పెట్టేది ఎంత పెట్టాలి? ఇప్పుడు ఈ చెస్ట్ పాయింట్ అనేది ఇటు పక్కకు పోయిందా, కరెక్ట్ సెంటర్ ఉందా ఇది తెలవాలంటే మనకి చూడండి, మధ్యలో బ్లౌజుని ఇట్లా వేసుకొని చూడండి, ఇట్లా వేసుకొని బ్లౌజుని ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందనేది కూడా చూసుకోవాలి. అర్థమైందా మీకు? ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందనేది కూడా చూసుకోవాలి. చూసుకొని ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది, ఇది సెంటర్. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకటి బావు, దీన్ని కూడా సైజ్ బ్లౌజ్తో చూసుకోవచ్చు. సైజ్ బ్లౌజ్తో చూసుకొని దీన్ని కూడా మార్క్ చేసుకోవచ్చు, సేమ్ అలాగే రావాలి అంటే. ఓకేనా? ఇప్పుడు ఇది నేనైతే కొంచెం క్రాస్లో తీస్తా, మనకి ఇక్కడ ఒక సర్కిల్ లాగా రావాలి. ఇప్పుడు చూడండి, దీనికి ఆపోజిట్లో ఇది చాలామందికి రాదు, ఇట్లా గీసుకొని చూసుకోవచ్చు. మీకు ఇది రావట్లేదు అనుకుంటే ఇట్లా గీసుకొని చూసుకోవచ్చు. ఇక్కడి నుంచి రావాలి, ఇక్కడికి ఎండ్ అయిపోద్ది. ఇప్పుడు ఇది క్రాస్లో తీసుకోవాలి. కొంచెంమంది ఇది ఇష్టపడరు, ఇష్టపడినప్పుడు ఇక్కడ మీరు ఎక్కువ షేప్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ షేప్ చేసుకొని ఇది రాకుండా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మందికి నాలుగో డాటు మెయిన్ ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ నాలుగో డాటు తప్పకుండా వేయండి. వాళ్ళకి తెలియకుండా మీరు వేసి కుట్టి అలా బాగుంది అనేలా కుట్టండి. వింటారా? అదొక మంచి టిప్ అనమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ డాటు కూడా ఇస్తే చాలా బాగుంటుంది, షేప్ అనేది నీట్గా కూర్చుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్ వేయకుంటేనేమో ఇక్కడ తక్కువ ఎక్కువ తీసుకోండి. ఈ డాట్ వేయాలి అనుకుంటే ఇది ఇంత కాకుండా కొంచెం తగ్గించి వేయండి. అర్థమైంది కదా మీకు? ఇక్కడ ఎంత చేయాలి ఎంత చేయాలని చాలామంది అర్థం కాదు. ఏం లేదు, ఇప్పుడు ఇది ఉంది కదా చూడండి, ఇక్కడ మనకు కుట్టు, ఇక్కడ ఇంత కుట్టు పోతుంది. మరి ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ కోసం కావాలి. మళ్ళీ ఇక్కడ ఇందులో కూడా కుట్టు ఉంది కదా, దీనికి కావాలి, అన్నిటికీ కావాలి. దాన్నిటిని చూసుకొని కుట్లు పోను ఇట్లా మెజర్ చేసుకోవాలి. సైజ్ బ్లౌజ్తో ఈజీగా చేసుకోవచ్చు.
చూసిరా, ఇది కరెక్ట్ ఫిట్టింగ్. ఇప్పుడు మీరు బ్యాక్ పార్ట్ మొన్న చూసిర్రు, ఫ్రంట్ పార్ట్ ఈరోజు చూసిర్రు. ఇందులో ఇంత నీట్గా వస్తుంది అంటే అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ రౌండ్ మీకు హ్యాండ్ యొక్క లూజ్ ఉంది కదా, ఈ హ్యాండ్ యొక్క లూజ్కి కరెక్ట్గా వచ్చిందా లేదా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీరు కటింగ్ చేసినప్పుడు. మీకు అప్పుడు thank you అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి వాళ్ళు నేర్చుకునేలాగా చేయండి. Thank you.